హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నాకు రెండు మూడు రోజుల నుంచి ఒంట్లో బాగుంటలేదు ఫ్రెండ్స్. బాగా నీరసం వచ్చి త తలంతా తిరిగి, కళ్ళు తిరిగి, కాళ్ళు చేతులు వీక్నెస్ వచ్చేసింది. రెండు రోజులు అయితే స్లైన్ బాటిల్స్ అయితే ఎక్కించుకున్నాను నేను. ఎక్కించుకొని ఇంకా నా పిల్లలకి వండి పెట్టే వాళ్ళు ఎవరు లేరు. మా మమ్మీ ఉంటే మా అమ్మాయి హాస్పిటల్లో ఉంది, ఇంట్లో ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి అన్నీ వండి పెట్టేది. పిల్లలకి ఏమొచ్చి ఫ్రెండ్స్, చదువుకునే పిల్లలు. అందుకని పాపం రెండు రోజులు కూడా వాళ్ళు ఫుడ్ ఏం తినలేకపోయారు. అందుకని ఈరోజు కొంచెం నాకు తగ్గింది. ఇదిగో స్లైన్ అయితే తీయించేసాను అనమాట. పిల్లలకి మించి ఏముంది అని చెప్పేసి తీసేసాను నేను. తీసేసి ఇదిగో వంట చేస్తున్నా. ఇదిగో మటన్ కర్రీ. ఇది నాకు ఇష్టమైంది చేపల పులుసు చేశాను అనమాట. ఇష్టమైంది తినాలి కదా, ఎంతసేపు మంచాన్ని అతుక్కుని ఉంటే అలాగే ఉంటుందని చెప్పేసి ఓపిక తెచ్చుకొని ఇష్టమైన చేపల పులుసు మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. నా పిల్లలైతే అమ్మ లేని లోటు అయితే తీర్చారు. అసలు పాపం చదువుకునే పిల్లలు, వాళ్ళకి ఏం పని రాదు. కానీ నేను మంచం మీద ఉంటే రెండు రోజులు కూడా వాళ్ళు ఏం తినకుండా నాకు సేవలు చేశారనమాట. సో అందుకనే అంటారు ఇంటికి ఒక ఆడపిల్లన్నా ఉండాలి, ఆడపిల్ల లేని ఇల్లు అడవి లాంటిదే. మగపిల్లలు మగపిల్లలు అంటారు. సో మగపిల్లలు అంటే నాకు ఇష్టం లేదు, నాకు నాకొక్కదానికే, వేరే వాళ్ళ విషయం అయితే నాకు తెలీదు. ఇంట్లో ఆడపిల్ల ఉంటే చూసారా, ఇప్పుడు మా అమ్మ లేని లోటు నా ఇద్దరు పిల్లలు తీర్చారు. నాకు అదే గర్వంగా ఉంది. అసలు ఎంతమంది మగవాళ్ళు ఉన్నా ఎన్ని సంపాదించినా సరే అదైతే అనవసరం అనిపిస్తుంది నాకు. నా అభిప్రాయం చెప్తున్నాను. సో నేనైతే ఇది చూడండి, నెల్లూరు చేపల పులుసు చేసుకున్నాను అనమాట. పుల్ల పుల్లగా తినాలనిపించింది. ఇదే పిల్లల కోసమేమో మటన్ కర్రీ అయితే చేశాను. సంతోషంగా తింటారు. రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా అని. తిండి కన్నా ఎక్కువే ఉంది ఫ్రెండ్స్, తింటేనే బలంగా ఆరోగ్యంగా ఉంటాము. ఎవరో ఏంటో వాగారని చెప్పేసి నేనైతే వెనకడిగే వేసేదే లేదు. అది ప్రతిసారి ఒకరు కామెంట్ పెడుతున్నారు కంటెంట్ లేదు కంటెంట్ లేదు అని చెప్పి. ఏం కంటెంట్ లేదు, నా ప్రతి వీడియోలో నేను ఏమేం చేస్తున్నానో అన్ని అప్డేట్స్ అయితే చెప్తున్నాను, అన్నీ చెప్తున్నాను. వచ్చిన యూసే, వచ్చిన దానికే నేను సంతోషపడుతున్నాను. దానికే ఏదో కామెంట్స్ పెడుతున్నాడు. చూస్తే చూడు, లేకపోతే మాని పాడు దుబ్బేసి. నీకు ఎన్నిసార్లు గడ్డి పెట్టినా నీకు బుద్ధి జ్ఞానం అనేది ఏం రాదు. సో ఇదిగో నా వంట అయితే ఇది ఇలా చేశాను అనమాట. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది, అన్నం పెట్టాలి, ఇంకా కూరలు అయితే రెడీ అయిపోయినాయి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.